శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu. ఇది sreekrishna కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును మనకు చక్కగా అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని ఎనిమిది అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. తొమ్మిదవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. హస్తినాపురమందలి విదురుని ఇంట ప్రభాత సమయమునందు పవిత్ర చరితయగు భాగ్యవతీదేవి పూజాపీఠమును సిద్ధము చేసెను. భర్తయగు విదురుని అనుష్ఠానమునకు వలసిన సామగ్రిని ఆయత్తము చేసి అచట చిన్న వేదికపై పాలరాతితో చేయబడి మనోహరమై ఒప్పుచున్న శ్యామసుందరుని విగ్రహమునకు తులసిమాలను అలంకరించినది. విదురుని భార్యండి. ఆవిడ పేరేమన్నారండి? భాగ్యవతీదేవి. నుదుట ఊర్ధ్వపుండ్రమును ధరించిన విదురుడు అచట ఆసీనుడై ఉదయ సంధ్యానుష్ఠానములు గావించెను. ఇంతలో గృహకృత్యములు పూర్తి చేసుకొని అతని భార్య క్షీరాన్నమును నివేదనకై సిద్ధము చేసెను. దానిని నందనందనునకు నివేదనము గావించి తదుపరి కర్పూరహారతులను సమర్పించుచు భాగ్యవతీదేవితో శృతి కలిపి అతడు హారతి గీతములను ఆలపించెను. అర్చనము పూర్తి అయిన వెనుక వారిద్దరూ తీర్థప్రసాదములను స్వీకరించిరి. అంతటా విదురుడు ఆమెతో ఇట్లనెను: దేవి, నేడు ప్రభువుల కొలువునకు పోవ పని లేదు కనుక ఈ దినము నీతోడి సద్గోష్ఠిలో ఉండగలను. నీతో చక్కగా మాట్లాడతానంటున్నాడండి. ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నారండి ఈ భార్యాభర్తలు, చూద్దాం. ముందుగా భాగ్యవతి అంటున్నది, స్వామి, మనకు దైవముగనే కాక శిశువు వలె కూడా నిరంతరము మనతో వసించుచున్న ఈ నవనీత చోరుని గూర్చిన దివ్య గోష్ఠిలో మన ఇరువురి జీవితములు సార్థకములగుచున్నవి. సంతతి లేదను చింత ఒక్క క్షణము కూడా మన మనములకు ఆతడు సోకనీయడు. నిరంతరము అతని లీలా విశేషముల చింతనమే మన జీవన విధానమై ఉన్నది.
ఆ జగన్నాథుని దివ్య మంగళ విగ్రహమును ఈ చర్మచక్షువులతో మరి ఒక మారు చూడవలెనని అభిలషించుచున్నాను. ఆ శ్రీవిభువుని దివ్య పాదారవిందములు మన ఇంట కూడా ఒక దినమున వెలయవచ్చునేమో అని ఆశించుచున్నాను. తమరొక పర్యాయము ఆ దేవదేవుని మన కడకు రమ్మని ఆహ్వానించినచో అతడు అంగీకరించునా అన్నదండి. మందస్మితముతో విదురుడిట్లనెను, అతడు మన ఇంట లేనిదెప్పుడు? మన హృదయములు దేహములు అతని గేహములు కావా? అతనిని మనము ఆహ్వానింప పనిలేదు. అతడు సంకల్పించినప్పుడు తనంతట తానుగా మన ఇంట తన పాదము మోపగలడు. తనను చూడవలెనను సంకల్పమును నేడు నీ బుద్ధియందు ప్రచోదనము గావించెను కావున అనతి కాలముననే నీవాతని దర్శించుట సంభవించును అన్నాడండి. ఆమె నేత్రములు ఆనందముతో విప్పారెను. ఉత్కంఠతో కూడిన స్వరముతో ఆమె ఇట్లనెను, అది ఎట్లు సంభావ్యమగును? అతడిప్పుడు హస్తినకు రానున్నాడా అని అడిగిందండి. అతడు హస్తినకు వచ్చుట ప్రస్తుతము తటస్థించదు. ఇంద్రప్రస్థమునకు వచ్చుట అందులకు అతడు అనుమోదించెను. మనము అతటికే పోయి అతని దర్శన భాగ్యమును పొందగలము అని విదురుడు బదులు పలికెను. ఆ మాటలను ఆలకించిన భాగ్యవతి హర్ష పులకాంకితయై ఇట్లు పలికెను, ఇప్పుడు ఏ కార్యక్రమమును చేపట్టి అతడు ఇంద్రప్రస్థము రాణించినాడు అనగా విదురుడు అంటున్నాడు, మన యుధిష్ఠిరుడు రాజసూయమును చేయబోవుచున్నాడు. అందులకు మొదట నారద మునీంద్రుల నుండి ప్రేరణ పొంది తన సోదరులు మంత్రి పురోహిత వర్గము కూడా ఈ విషయమును సమర్థింపగా చివరకు భగవంతుడగు Krishna ని అనుమోదమును పొందనున్నాడు. Krishna తన భక్తునికి బాసటగా నిలిచి ఆద్యంతము ఈ యాగమును నిర్వహించుటకై సమాయత్తుడై ఇంద్రప్రస్థమునకు విచ్చేయనున్నాడు అనగా భాగ్యవతి అంటున్నది, ధర్మనందనుడు ఇప్పుడు ఈ రాజసూయమును తలపెట్టుటెందులకు అనగా విదురుడంటున్నాడు, తన తండ్రికి ఉత్తమలోకములు సంప్రాప్తమగుటకై ఈ యాగమును చేయుట ధర్మజుని కర్తవ్యమై ఉన్నది అనగా భాగ్యవతి అంటున్నది, ఈ యాగమును పూర్వము ఇంకెవరైనను అనుష్ఠించిరా అనగా విదురుడంటున్నాడు, త్రేతాయుగమునందు శ్రీరామునకు పూర్వీకుడైన హరిశ్చంద్రుడు దీనిని అనుష్ఠించి సార్వభౌముడై ధర్మమును నలుదిక్కులా నెలకొల్పెను అనగా భాగ్యవతి అంటున్నది, మన పాండునందనుడు కూడా అంతటి సమర్థుడేనా అని అడిగిందండి. ఎంత అద్భుతంగా సమాధానం చెప్తున్నాడో చూడండి విదురుడు. sreekrishna ని యందు తనకు గల సంపూర్ణ శరణాగతియే అతని సామర్థ్యము. Dharma Raju సామర్థ్యం ఏంటి? sreekrishna ని యందు తనకు గల సంపూర్ణ శరణాగతి అదటండి. అందువలననే భగవానుడు తానే స్వయముగా సర్వస్వమై ఈ యాగమును నిర్వహింప సంకల్పించెను అనగా భాగ్యవతి అడుగుతున్నది, ఈ యుధిష్ఠిరుని శరణాగతి యొక్క స్వరూప స్వభావములెట్టివి అని అడిగితే అప్పుడు విదురుడు అద్భుతంగా చెబుతూ ఉన్నాడండి. ఆ Dharma Raju యొక్క శరణాగతి గురించి చెబుతూ ఉన్నాడు. యుధిష్ఠిరుడు Krishna ని భగవంతునిగా నమ్ముటయే కాక ఆతని వాసుదేవత్వమును ఎల్లెడలా దర్శించగలిగెను. ఆతనికి ప్రజలెల్లరూ వాసుదేవమూర్తులే. ప్రజలను పాలించుట అనగా శ్రీరాముని వలనే వారి రూపములలో ఉన్న అంతర్యామి యొక్క ఆరాధనము. అందువలననే అతని పాలనలో ఉన్న ప్రజలు అతనిని అజాతశత్రువని ప్రశంసించుచున్నారు. వారందరూ కలహములు భయము లేక స్వధర్మ పరాయణులై శీలవంతులై మెలుగుచున్నారు. ఇంద్రప్రస్థమును ఆతడు మహానగరముగా వ్యాపింపనీయక రాజకార్యములకు సంబంధించిన వారిని మాత్రమే అందు నివసించునట్లు ఏర్పాటు చేసెను. మిగిలిన ప్రజలెల్లరకు గ్రామములందే వాస్తవ్యతను ఏర్పరచెను. గోరక్ష, కృషికర్మ, శారీరకమైన పనులు మున్నగు వృత్తులను ఆశ్రయించి జీవించునట్లుగా ప్రజలకు శిక్షణనిచ్చెను. పాడి పంటలే వాస్తవ సంపదగా స్థాపించెను. ఆ గ్రామ ప్రజలలో నిర్ధనులైన వారిని పన్ను కట్టుట నుండి మినహాయించెను. మిగిలిన వారి నుండి పన్నులు స్వీకరించుటలో కూడా ఔదార్యమును నెరపెను. అతని రాజ్యమున రోగములతో గాని ఉపద్రవములతో గాని ఎవరునూ బాధపడుట లేదు. రామరాజ్యమనగా గ్రామరాజ్యమే అని అతడు ప్రజలకు ఎరుకపరిచిన వాడయ్యను. అతని నుండి ప్రజలు పితృవాత్సల్యమును మాతృవాత్సల్యమును చూరగొనుచున్నారు.
భగవదనుగ్రహము నిండుగా కలిగి ఉన్నందున అతని సోదరులను అతనికి అనువర్తులై మెలగుచున్నారు. భీమసేనుడు ప్రజారక్షణ యందును, సవ్యసాచియగు Arjundu శత్రువుల బారి నుండి రాజ్యమునకు యుద్ధ భయము కలుగకుండా చేయుటలోనూ అప్రమత్తులై ఉన్నారు. నకులుడు వినయపూర్వకమైన తన ప్రవర్తనతో ప్రజలలో కూడా వినయశీలమును పెంచుచున్నాడు. ధర్మనిష్ఠుడైన సహదేవుడు ప్రజలకు ధార్మిక ప్రవృత్తిని ఎరుకపరచుచున్నాడు. ఈ విధముగా నాలుగు వేదముల వలె తనకు సహకరించుచున్న సోదరులకు యుధిష్ఠిరుడు వారి తండ్రిని మరపించుచున్నాడు. పాండవ ధర్మపత్నియగు పాంచాలి యందు కూడా ప్రజలకు సౌలభ్యముతో కూడిన మాతృవాత్సల్యము అనుభవమగుచున్నది. యుధిష్ఠిరుడు తన రాజ్యమున ధన కనకాదులను నిలువ చేయకుండా నిరంతరము వినిమయమగునట్లు చేసెను. ప్రజలలో ఎవ్వరికిని సొంతమునకు ధనమును నిలువ చేసుకొనవలసిన ఆవశ్యకత లేదు. అతని రాజ్యమందలి జనులెవ్వరునూ మద్యపానాది వ్యసనములకు లోలురు కాకుండా నిరంతరము రక్షింపబడుచున్నారు. అందువలననే విదేశీయులైన యవనుల ప్రభావము వారిపై పడలేదు. మన హస్తినాపుర సామ్రాజ్యమందలి ప్రజలు కూడా యుధిష్ఠిరుని పాలనా విధానమును ఎరిగి అతడే తమకు కూడా ప్రభువు కావాలనని కలలు కనుచున్నారు. వ్యాసమునీంద్రులును భీష్ముడును నేనును ఈ విషయమును ఎరింగి ఎంతయో ఆనందము నొందుచున్నాము. మేమే అననేలా అందరిలోనూ అంతర్యామియగు వాసుదేవుడును సంప్రీతుడగుచున్నాడు. అశ్రుధారాప్లావితములైన నయనములతో ఈ సమస్తమును తన అంతరంగమున ప్రతిబింబముగా అనుభవమునొందిన భాగ్యవతి విదురునితో ఇట్లు పలికెను. ఆ భాగ్యవతి భర్త అయినటువంటి విదురునితో అంటోందండి, మన బిడ్డడు ఇంత మహోన్నత స్థితి పొందెనన్నచో అదియు ఆ పరమపురుషుని అనుగ్రహమే. వాసుదేవుని చరణారవింద సేవయందు తక్క మరి దేని యందును ఆసక్తి లేని మన యుధిష్ఠిరునికి రాజ్య విస్తరణ కాంక్ష ఉండదు కదా. తాను భారత సమ్రాట్టు కావలెనను కోరికయు అతనికి లేకుండుట తథ్యము. మరి అతడు రాజసూయమును చేయుటకు వాసుదేవుడే సమ్మతించుటలో ఇంకనేదైనా పరమార్థమున్నదా అనగా విదురుడంటున్నాడు, Krishna ని తండ్రియగు వసుదేవుడు వ్రజమందలి ఐదు వందల గ్రామములందు ఇట్టి విధానమునే నెలకొలిపెను. అతడు దానిని మధురారాజ్యమందెల్లెడలా విస్తరింపచేయు ప్రయత్నము చేయుట వలననే కంసుడు అతనిని కారాగారబద్ధుని చేసెను. తరువాత బలరామకృష్ణులు పెరిగి పెద్దవారై మధురయందును ద్వారకయందును కూడా ఇట్టి రామరాజ్యమునే నెలకొలుప ప్రయత్నించుచున్నారు. ఇప్పుడు Krishna Dharma Raju చేత రాజసూయ యాగమును చేయించుటలో గల ఆంతర్యమేమనగా, ఇంద్రప్రస్థమునందలి ధర్మ పరిపాలనతో కూడిన వ్యవస్థను ప్రపంచమందెల్లా విస్తరింపచేయుటయే. ఇంతకును ఈ విస్తరణకు అవరోధకులైన నరకాసురుడు, వజ్రనాభుడు, బాణాసురుడు, poundrakudu, ఏకలవ్యుడు, హంసడింభకుల వంటి అసుర స్వభావము కలవారిని నిర్జించుటకే వాసుదేవునకు ఇంతకాలము పట్టినది. ఇట్టి వారిలో ఇంకనూ మిగిలియున్నవాడు జరాసంధుడు. అతనిని కూడా తొలగించి ధర్మ సంస్థాపన కార్యక్రమమును సుపుష్టము చేయుటకు ఈ రాజసూయము తోడ్పడును అన్నాడండి. sreekrishna ని ధర్మ సంస్థాపక మూర్తిని తన హృదయమునందు దర్శించిన భాగ్యవతి తన పేరు సార్థకమైనట్లు భావించుచు, ఇంతటి సమగ్ర దర్శనము కల పురుషుడు తన భర్తగా తన కనుల ఎదుట నిలిచి ఉండుట కూడా తన సౌభాగ్యమని తలంచి అతని పాదములంటి నమస్కరించెను. హిరణ్మయమైన ఒక రథము చూపరుల కన్నులకు మిరుమిట్లు గొలుపుచు నగర వీధులందు ముందుకు సాగుచున్నది. దానికి పుంచబడిన అశ్వములు ఇంద్రుని రథాశ్వముల వలె శోభిల్లుచున్నవి. ఇంకో సన్నివేశంలోకి వెళ్తున్నామండి మనం. ఆ రథము ముందు భాగమున సారథిగానున్నవాడు మాతలి వలె ప్రభావవంతుడిగా ఉండెను. ఎత్తైన ఆ స్యందన శిఖర భాగమున గాలికి కదులుచున్న విస్తారమైన కేతనమున చిత్రింపబడియున్న గరుత్మంతుడు సజీవుడై ఎల్లరకును అభయము పట్టినట్లు తోచుచుండెను. రథారూఢుడైన Krishna కరుణామయములగు దృక్కులతో మార్గమధ్యమున ఇరువైపులానున్న వారిని పలుకరించుచుండెను. అతని కిరీటము యొక్క అగ్రభాగమున అలంకరింపబడిన నెమలి పింఛము మెరపు తీగవలే కదలుచుండెను. పురవీధులలో సౌధాగ్రముల నిలిచి అతనిపై పుష్పములను లాజలను వెదలజల్లుచున్న అంగనలు క్రిక్కిరిసి ఉండిరి. వారి కాటుక కన్నుల చూపులు ఆ నీలదేహుని దేహమును తాకి అందు లయమందినట్లుండెను. చిరకాలము నుండి ఎవని గాథలను పాడుకొనుచుండిరో అట్టి లీలా మానుషుని దర్శనమునందిన వారెల్లరూ బ్రహ్మానందమున మునిగి ఉండిరి. కరుణార్ద్రమైన తన దృష్టిని వారిపై ప్రసరించుచున్న శ్యామసుందరునికి చిన్ననాట తనతో మెలిగిన గోపాంగనలు స్ఫురణకు వచ్చిరి. ఆ నగర వీధుల వెంట పురోగమించుచు అతని రథము రాజాంతఃపుర ద్వారమునందు నిలిచెను. దాని వెనుక రుక్మిణీ మొదలగు అష్టమహిషుల రథములు కూడా వరుసగా నిలిచినవి. నగరము వెలుపలనే సపరివారముగా తనకెదురేగి తనను ఆలింగనము చేసుకొని సర్వము మరచిన ధర్మనందనుడు కూడా వారిని వెన్నంటి అచటికి చేరెను. పరిచారికా వర్గము నీరాజనములు పట్టుచుండగా అంతఃపుర ప్రవేశము గావించిన Krishna ముందుగా మేనత్తయగు కుంతిని చూడబోయెను. వాత్సల్యపూరిత హృదయముతో ఆమె అతనిని కౌగిలించి ఆశీర్వదించినది. పాంచాలీ ప్రభృతులైన రాజకాంతలు అతనికి అభివాదములు సల్పిరి. యుధిష్ఠిరుని సోదరులు అతనికి సపర్యలు చేసిరి. పాంచాలి Krishna ని అష్టమహిషులకు వసతి భోజనాదులను కల్పించినది. కొంత తడవునకు ప్రయాణాయాసము నుండి విశ్రాంతుడైన sreekrishna ని ఏకాంతముగా కలియవచ్చిన ధర్మనందనుడు అతనితో ఇట్లు పలికెను. నారదుల ఉపదేశానంతరము రాజసూయమును అనుష్ఠింపవలెనన్న తలంపు నా మనమున పాదుకొనెను. నా సోదరులు, పురోహితులు, ప్రజలు కూడా దానిని బలపరచిరి. అయినను నేను దానిని గావించుటకు తగినవాడనా అనియు, దానిని ఆసాంతముగా నెరవేర్చగలనా అనియు యోచించుచున్నాను. ఇందు తుది నిర్ణయము సర్వజ్ఞుడవు సర్వసమర్థుడవు అయిన నీకు వదిలివేయుచున్నాను. నా అంతరంగమున రాజసూయము విషయమైన కొన్ని అంశములు తెలియవలసినవి ఇంకనూ ఉన్నవి. వానిని నిర్దుష్టపరచి నన్ను నడిపింపుమని ప్రార్థించుచున్నాను అన్నాడండి Dharma Raju. అప్పుడు Krishna అంటున్నాడు, ఆ అంశములను నిస్సంకోచముగా ఎరింగింపుము అనగా యుధిష్ఠిరుడు అంటున్నాడు. రాజసూయయాగమును ప్రారంభింపవలయునన్నచో ముందు దిగ్విజయ యాత్ర చెయ్యవలయును కదా. ఆ సందర్భమున యుద్ధములు రక్తపాతము సంభవించును కదా. ఇది ఎంతవరకు ధర్మబద్ధము అని అడిగాడండి. అప్పుడు Krishna అంటున్నాడు, చాలా అద్భుతంగా చెప్తాడండి ఇక్కడ Krishna, చాలా శ్రద్ధగా విందాం. రాజసూయమును తలపెట్టుట నీ వ్యక్తిగత ప్రయోజనమును ఆశించి కాదు కదా. నీ తండ్రి దీనిని అనుష్ఠింపుమని ఆజ్ఞాపించినది కూడా తాను ఉత్తమలోక ప్రాప్తిని పొందుటకే కాదు. ఆయన జీవిత కాలమున యావత్ బ్రహ్మావర్తమును ఏకఛత్రాజితము చేసి సనాతన ధర్మమును ఎల్లెడలా సుప్రతిష్ఠితము చేయ ప్రయత్నించెను. నీ నాన్నగారు ప్రయత్నించారయ్యా. అతడు నెలకొల్పిన దృఢమైన ధర్మ వ్యవస్థ దుశ్శీలురగు పాలకుల వలన బీటలు వారినది. దానిని పునర్వ్యవస్థీకరించుటకే నిన్నిట్లు అదే ఆశించెను. ప్రస్తుతము ధర్మ వ్యవస్థకు, భారతీయ సంస్కృతికి విపత్కరములైన పరిస్థితులు ఏర్పడినవి. ఒకవైపు నుండి విదేశీయులైన యవనులు ఈ పవిత్ర భూమిని కబళించుటకై తమ సంస్కృతిని ఇచట ప్రజలలో వ్యాపింపచేయ ప్రయత్నించుచున్నారు. ఈ ప్రయత్నము రఘురాముని కాలమునను ప్రవర్తిల్లినది. కాని అతని సోదరుడైన శత్రుఘ్నుడు దానికి అడ్డుకట్టయై నిలిచెను. ఈ భూమి యందలి పరిపాలకులను విదేశీయుల ప్రేరణతో ఎవరికి వారు అధికార దాహముతో మదాంధులై ఒకరితోనొకరు కలహించుచు ఎవరికి వారే సమ్రాట్టు కావలయునని కాంక్షించుచున్నారు. ఈ ప్రయత్నములో ఒకరిపైనొకరు కుట్రలు పన్నుటలోనే వారికి సమయము చాలుటలేదు. ఇక ప్రజల కష్టసుఖములను పట్టించుకొనుటకు వారికి తీరిక ఎక్కడిది? పాలకులు అధర్మపరులైనచో ప్రజలలో కూడా నియంత్రించువారు లేక కొందరు విశృంఖలత్వముతో ధర్మాచరణమునందు దుర్బలురై ప్రవర్తించుచున్నారు. చివరకు దోపిడీగాండ్రు పెచ్చు పెరుగుటతో దీనులైన ప్రజల యొక్క ధన మాన ప్రాణములకు రక్షణ కొరవడుచున్నది. సహజముగా సుభిక్షమైన ఈ భూమి యందలి సంపద అంతయు దోపిడీగాండ్రైన విదేశీయులచే వారి దేశములకు తరలింపబడుచున్నది. ఇది ఇట్లు కొనసాగినచో అనతి కాలముననే ప్రజలకు నిలువ నీడ, తినుటకు తిండి కరవై దేశమంతయు విదేశీయుల హస్తగతమగును అనుటలో సందేహము లేదు.
నీ పాలనలో ఉన్న ప్రాంతము సుభిక్షముగను ఉత్పాతరహితముగను ఉన్నది. ప్రజలు ధర్మపరులుగా ఉన్నారనుటలో సందేహము లేదు. దీనిని యావత్ బ్రహ్మావర్త ప్రజలకు విస్తరించునట్లు చేయుట కూడా నీ కర్తవ్యమై ఉన్నది. అప్పుడే ఈ భారత భూమి యొక్క అఖండత్వము చెదరకుండా పది కాలములు నిలబడును. రాజసూయము చేయుట వలన మరి ఒక ప్రయోజనము కూడా నెరవేరును. అది ఏమనగా, ధర్మసుప్రతిష్ఠితమైన ఈ వ్యవస్థ నీతోనే అంతరించిపోకుండా ఉండవలెను అన్నచో నీ వంశమున నిన్ను పోలిన ధర్మపరుడు, అంతర్యామికి శరణాగతుడైన పాలకుడు ఉద్భవింపవలయును. అతని పాలన వలన కలి దమింపబడి వేయి సంవత్సరముల కాలము కృతయుగ ధర్మము ఈ భూమిపై వర్తిల్లగలదు అన్నాడండి Krishna. అప్పుడు యుధిష్ఠిరుడు అంటున్నాడు, నీ ప్రబోధము ఆలకించిన పిమ్మట నీ ప్రయత్నమంతయు మాపై గల పక్షపాతము వలన మా కొరకు చేయుచున్నది కాదనియు, కేవలము విశ్వశ్రేయస్సు కొరకు మాత్రమే అనియు అవగతమైనది. అందువలననే నీవు ధర్మమునకు ప్రభువుగా కీర్తింపబడుచున్నావు. దయామయుడవైన నీవు నా మనముల గల సందేహములను సంపూర్ణముగా తొలగించి నన్ను ఉద్ధరించితివి. ఇప్పుడు మనము దిగ్విజయ యాత్రలను ప్రారంభింపవలసిన విధానమును తెలుపవలసినదిగా వేడుచున్నాను అనగా Krishna డంటున్నాడు. కౌశిక వంశమునందు జన్మించిన చండకౌశికుడను మహాతాంత్రికుడు బృహద్రథునికి జరాదేవి అనుగ్రహమున కుమారునిగా జన్మించిన జరాసంధునికి తంత్ర విద్యలలో ప్రత్యేకముగా శిక్షణనిచ్చి శక్తిమంతుని గావించి అతనినే భారత సమ్రాట్టు చేయవలెనని సంకల్పించెను. ఎవరండి? చండకౌశికుడు అనేవాడు. దానిని అనుసరించి జరాసంధుడు బలోపేతుడై ఇతర పాలకులను వశపరుచుకొని తన సామంతులనుగా చేసుకొనెను. తనకు లొంగక వ్యతిరేకించిన అసంఖ్యాకులైన క్షత్రియ కుమారులను కారాగృహములో బంధించెను. ప్రస్తుతము మన దిగ్విజయ యాత్రను ఆటంకపరచగలవాడు అతడొకడే. అతనిని ఆదిలోనే త్రుంచివేసినచో తక్కువ రక్తపాతముతోనే మన కార్యము సాధింపవచ్చును. మిగిలిన పాలకులందరినీ నాలుగు వర్గములుగా లెక్కింపవచ్చును. అందు మొదటివారు ఎల్లప్పుడూ మనకు అనుకూలముగా ఉన్నవారే యాదవులు.
పాంచాలురు, కుంతిభోజుడు మున్నగువారు అట్టివారు. జరాసంధుని వ్యతిరేకించి అతని నిర్బంధమున ఉన్నవారును వాని వలని భయముచే వానికి లొంగియున్నవారును నిర్భయముగా మనకు విధేయులగుదురు. ఇక జరాసంధుని శిష్యుల వంటి వారు కొద్దిమంది మిగిలియుండవచ్చును. వారిలో కూడా మరికొందరు అతడు మృతి చెందుట వలన మనకు భయపడి లోబడుదురు. ఇక మిగిలిన వారిని మిక్కిలి అనాయాసముగా జయింపవచ్చును. అనగా యుధిష్ఠిరుడు అంటున్నాడు, నీవు వివరించిన ప్రణాళిక అద్భుతమైనది. కాని జరాసంధుని జయించుట సులభ సాధ్యమా అని యోచించుచున్నాను. ఎందుకనగా అతడు వేయి ఏనుగుల బలము కలవాడు. అటుపైన నూరు అక్షౌహిణుల సేనాబలము కూడా అతనికి తోడుగా ఉన్నది. అది ఏకాక పిశాచములతో కూడిన సైన్యము కూడా అతనికి తోడుగా ఉన్నది. అన్నిటినీ మించి కృత్యలను సృష్టించగల తాంత్రిక బలము కూడా అతనికి ఉన్నది. అనగా Krishna అంటున్నాడు, ఈ విషయమై నీవు ఆందోళన చెందవలదు. జరాదేవి వరబలము వలన సైన్యముతో చేయు యుద్ధమున అతడు చావడు. ద్వంద్వ యుద్ధమున మాత్రమే అతనిని జయించుట సాధ్యము. అతని వద్దకు మనము సేనతో పోవలసిన పని లేదు అన్నాడండి. అప్పుడు యుధిష్ఠిరుడు అంటున్నాడు, అతనితో ద్వంద్వ యుద్ధమునకు తగినవాడు మన పక్షమున ఎవరున్నారు? అనగా Krishna అంటున్నాడు, ఇంకెవరు, మన భీమసేనుడే. ఏకచక్రపురమున బకాసురుడు మనవాని చేతిలో మడిసెను కదా. జరాసంధుడును భీముని చేతనే వధింపబడును. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, భీమునితో ద్వంద్వయుద్ధమునకు జరాసంధుడు ఎట్లు అంగీకరించును? అదియును కాక నీ సాన్నిధ్యమున ఉండక భీముడు దీనిని సాధింపలేడు కదా. అనగా Krishna అంటూ ఉన్నాడు, జరాసంధునకు ఒక నియమమున్నది. విప్రులైన వారు ఏది అడిగినను అతడు తప్పక ఈడేర్చును. కనుక నేను భీమార్జునులను వెంటనిడుకొని పోయి ముపురము బ్రాహ్మణ వేషమున అతనిని కలిసెదము. మేమతనిని యుద్ధభిక్షను అర్థించెదము. అతడు తప్పక అంగీకరించును. అందువలన భీమార్జునులను కొనిపోవుటకు నాకు అనుజ్ఞనిమ్ము అన్నాడండి Krishna. అప్పుడు యుధిష్ఠిరుడు అంటున్నాడు, నీ ఆజ్ఞను పాటించుటయే కాని నీకు అనుజ్ఞనిచ్చునంతటి వాడనా? ఈ సమస్త భారమును నీవు వహించి మమ్ములను కృతార్థులను చేయవలసినదిగా ప్రార్థించుచున్నాను అని యుధిష్ఠిరుడు అన్నాడండి. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము పదవ అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.